ఏదైతే మనకు మాయారూపం అని మనం అంటున్నామో, మిథ్యారూపం అని మనం అంటున్నామో, నామరూపాత్మకంగా ఉంది గనక, మరొక దాని మీద ఆధారపడి ఉంది గనక, స్వతంత్ర మనుగడ లేదు గనక ఇది మిథ్యా అని మనం అంటే, సైంటిస్ట్ కూడా అక్కడికే వచ్చాడు. అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? ఆలోచన పరిధి పెరగాలి కానీ, జ్ఞానం పెరగాలి కానీ ఎవడైనా అక్కడికే వెళ్ళిపోతాడు. అది విచిత్రమైన విషయం. ఇదే సైంటిస్టు ఎవడైతే ఇంతవరకు వచ్చాడో, ఇది పొటెన్షియల్ ఎనర్జీ, కైనెటిక్, రేపు రాబోయేటువంటి జన్మలో ఏది ఇక్కడ కనుక అంతఃకరణ శుద్ధి కలిగిన వాడైతే రాబోయే జన్మలోనే ఒక జ్ఞానిగా స్టార్ట్ అయిపోతాడు. అంతే, ఇంకేం లేదు. ఎందుకని కావాల్సినంత జ్ఞానం ఉంది. జ్ఞానంతోనే ఎందుకు నేను అంటున్నాను ప్రతిసారి జ్ఞానాథ మోక్ష ఇది, ఒక జ్ఞానం వల్లనే మోక్షం రావాలి. జ్ఞానాద్ ఏవా తు కైవల్యం, ఉపనిషత్తు జ్ఞానం వల్లనే రావాలి, ఇంకొక విధంగా వచ్చేందుకు అవకాశం లేదు. కానీ ఇప్పుడు ఏమవుతా ఉంది? ఆయన నమ్ముకుంటే మనం తరించిపోతాం, ఈయన నమ్ముకుంటే మనం తరించిపోతాం, ఆయనకు ఆలయం కడితే మనం తరించిపోతాం, ఆ ఆలయానికి చందాలు ఇస్తే మనం తరించిపోతాం, బుధవారం పోతే తరించిపోతాం, గురువారం పోతే తరించిపోతాం. తరించిపోతావు, తర్వాత తెలుస్తుంది. చేతుల బ్రతుకును పాడు చేసుకుంటే ఏమంత పిచ్చి విషయం కాదు కదా మోక్షం అనేది. నీ నమ్మకాలతో నిలబడి ఉంటుంది ఏంటి? ఒక ఎలిమెంటరీ స్కూల్ టీచరు పిల్లలందరినీ తీసుకొని పోతా ఉన్నాడు. స్కూల్లో చదువు చెప్పకుండా వాళ్ళందరినీ తీసుకొని పోతున్నాడు. ఎక్కడికి పోతున్నాడు ఇతను? ఆలయానికి పోతున్నాడు. ఇక్కడ దగ్గరలో ఒక రామాలయం ఉంది. ఆ రామాలయం దగ్గరికి పిల్లలందరినీ తీసుకొని పోతున్నాడు. మధ్యలో ఒక వ్యక్తి చూచాడు. ఎండ, ఈయనకి చెప్పులు ఉన్నాయి మాస్టర్కి, పిల్లలకి చెప్పులు లేవు. వాళ్ళు కాలుతున్నాయి కాళ్ళు, ఎగురుతూ ఎగురుతూ పోతున్నారు పిల్లలు. వాస్తవానికి ఇప్పుడు ఆ పిల్లలు చిన్న స్కూలు, పాపం ఎలిమెంటరీ స్కూలు, ప్రాథమిక పాఠశాల, వాళ్ళు స్కూల్లో ఉండాల్సిన time, mid day meal scheme, భోంచేస్తూ ఉండాల్సిన స్కీము. కానీ ఈ దశలో వాళ్ళని ఎండలో తీసుకుని పోతా ఉన్నాడు. అప్పుడు ఒక అతను చూచాడు, ఏందిరా ఇది పిల్లలంతా తీసుకుపోతున్నాడు మాస్టరు, ఎక్కడికంటే వీళ్ళని అందరూ తీసుకుపోతున్నారు? ఏంటి సార్ మీరు కూడా అట్లా అంటారు, చూడండి ఎండలు ఎట్లా ఉన్నాయి. అవునా ఉన్నాయి, పైరంతా కూడా పోయిందండి, పంటంతా కూడా ఎండిపోతుందండి, నీళ్లు లేవండి బావుల్లో, తాగడానికి నీళ్లు లేవండి. నిజమే, ఎన్ని వాస్తవం, కరువు వచ్చేస్తుందండి, అవును వాస్తవం. అందుకని ఏం చేస్తున్నావని, ఏం లేదు, ఈ పిల్లల్ని తీసుకెళ్ళి రామాలయంలో కూర్చోబెట్టి ఒక్కసారి వీళ్ళందరి దగ్గర ప్రార్థన చేయిస్తే వర్షం వస్తుంది, అందుకని వీళ్ళని పట్టుకుపోతున్నాను. అప్పుడు ఆయన అన్నాడు, అదేదో వీళ్ళని అందరినీ తీసుకుపోయి అక్కడ యాతన పెట్టకపోతే శృతి మందిరంలో సుందర చైతన్యానంద సత్సంగం మిమ్మల్ని పెట్టినట్టుగా నువ్వేదో నువ్వు ఒక్కడవే చేస్తే పోలేదు ఆ ప్రార్థన ఏదో, ఎంతమంది పిల్లల్ని తీసుకుపోయి కష్టపెట్టడం కన్నా అని అంటే, లేదండి అది కూడా ఆలోచించాను. ఇక్కడ వరకు ప్లెయిన్గా మాట్లాడు. అది కూడా ఆలోచించాను, మనం ఎలాంటి వాళ్ళమో మనకు తెలుసు కదా, మన ప్రార్థనలు భగవంతుడు ఎక్కడ వింటాడు, పిల్లలైతే అమాయకులు కనుక, వాళ్ళకి ఏం తెలియదు కనుక, అందుకని పిల్లలు దేవుడు ఒకటే అంటారు కదా, అందుకని వాళ్ళు కనుక ప్రార్థన చేస్తే భగవంతుడు తప్పక వింటాడు అనే ఉద్దేశంతో తీసుకొని పోతున్నాను. అప్పుడు ఆయన అన్నాడు, మీరు ఏమన్నా చేసుకోండి, మీ పిల్లలు మీ వ్యవహారం, నేను ఒక్కటి చెప్పాలనుకున్నాను మీకని. పిల్లల ప్రార్థన కనుక భగవంతుడు వినేటట్లయితే మొదట జరిగేది ఏంటంటే తమరు ఉద్యోగం పోవడం, ఇంకింతకన్నా ఏమీ లేదు. ఏ పిల్లవాడు కూడాను బడికి పోవాలి అని అనుకోడు. ఇప్పుడు మనకు తెలిసి ఉన్నాయి కానీ కాళ్ళు ఉండేది నడవడానికని, చిన్నప్పుడు మనకేం తెలుసు, కాళ్ళు ఉండేది కొట్టడానికని. బడికి పోకుండా, బడికి పోమంటే ఎంత ఏడ్చాం తెలీదా? మర్చిపోయినారా? ఏమన్నా అంతా మంచి సుబుద్ధులు అనుకుంటున్నారా? ఎవడు బడికి పోవడానికి ఇష్టపడడు. మాస్టర్ ఈరోజు రాలేదంటే పిల్లలు ఒక్కసారి హా అని లేక కదా, బెల్ కొడితే చూడండి, బడికి పోయేటప్పుడేమో డల్లుగా పోతారు, బెల్ కొట్టి లాంగ్ బెల్ కొడుతున్న పిల్లలు ఎట్లా పోతారో చూడండి, ఓ అని. ఎందుకో తెలుసా? పోయినాడు రా మాస్టర్, పోయినాడు, ఇంకా బయటపడిపోయినవరా మనం వెళ్ళిపోతాం. అది తమాషా. బడికి పోవడానికి, సినిమాకు పోవడానికి. బడికి పోయేటప్పుడు ఏడుస్తూ పోతారు పిల్లలు, వచ్చేటప్పుడు అబ్బా రాక్షసుడి నుంచి బయటపడిపోయాంరా అని ఒక్కసారి ఎగురుతూ దుముకుతూ, మీరు ఎక్కడ చూడండి వాడు నడవనే నడవరు పిల్లలు, ఎగిరెగిరి ఒకరి మీద ఒకరు ఎగిరి వాడిని కొట్టి వీడిని కొట్టి, ఎందుకంటే అంత ఆనందం, సెంచరీ కొట్టినట్టుంటుంది వాళ్ళకి బడి వదిలేస్తే. అర్థమైందే? అదే సినిమా విషయం చూడండి, పోయేటప్పుడు ఎంత ఆనందంగా పోతారంటే, మామయ్య రా, బావయ్య రా, బాగుంటాడు సినిమా, బ్రహ్మాండంగా ఉందాడు అది. వచ్చేటప్పుడు ఉండే ఎవడి పాటు గడువుతాడు. ఎందుకో తెలుసా? ఆడ కూర్చొని కార్బన్ డైఆక్సైడ్ అంతా మింగతారు కనుక, అందులో ఆ సినిమా అసలు బాగుండదు కనుక, బాగుండే సినిమాలు వచ్చే రోజులు పోయినాయి కనుక అని మీరు అంటున్నారు కనుక నేనేం చూసి చచ్చేది లేదు. ఎందుకు చెప్తున్నాను అంటే ప్లీజ్, ఆయన అంటాడు, అయ్యా పిల్లలు గనక బాగా, పిల్లలు గనక ప్రార్థన చేస్తే, ఆ ప్రార్థనలు గనక భగవంతుడు వినేటట్లయితే మొట్టమొదట తమరికి ఉద్యోగం ఉండదు, సరేనా? నువ్వు ఈరోజు ఉద్యోగం చేస్తున్నావు అంటే, నాలుగు రాళ్ళు నీ చేతిలో పడుతున్నాయి అంటే, అవి తీసుకెళ్ళి నువ్వు భార్య పిల్లలను పోషించుకుంటున్నావంటే, జ్ఞానం కలిగినటువంటి మేము స్కూళ్ళు ఏర్పరచడం వల్ల నువ్వు బతుకుతున్నావు కానీ పిల్లల వల్ల మాత్రం కానే కాదు. Please understand.
Exactly right. జ్ఞానం కలిగిన వాళ్ళము పిల్లలకి చదువు కావాలని మేము పాఠశాలలు ఏర్పాటు చేస్తే నీకు ఉద్యోగం వస్తే నువ్వు బ్రతుకుతున్నావు, అది మర్చిపోతున్నావు నువ్వు. పిల్లలు కాదు నిన్ను బతికించేది, మేము జ్ఞానం కలిగిన వాళ్ళం. అందువల్ల ఏమవుతుంది ఆయన నమ్ముకుంటే భగవంతుడు అంత తేలిక కాదు నాయన. ఆయన అసలు ఆయన ధరించాడో లేదో సార్, ఎప్పుడో ఏ కాలంలో ఉన్న ఆయనకి నువ్వు గుళ్ళు కట్టుకొని ప్రార్థన చేసి నీ పిచ్చి ఆలోచనలన్నీ ఆయన తగిలిస్తూ ఉంటే దానివల్ల నువ్వు ఉద్ధరింపబడతావు. ఈ దేనికి వచ్చింది ఈ శాస్త్రం అంతా? ఎందుకు వచ్చినట్టుగా? ఆ పిచ్చి నమ్మకాలు లేకనా రమణ మహర్షికి, వివేకానందకి, రామతీర్థకి, రామకృష్ణ పరమహంసకి నువ్వు ఎక్కడి నుంచైనా తీసుకో, రాముడి దగ్గర నుంచి తీసుకో, కృష్ణుడి దగ్గర నుంచి తీసుకో, వశిష్ఠుడి దగ్గర నుంచి తీసుకో, యాజ్ఞవల్కుడి దగ్గర నుంచి తీసుకో, వామదేవుడి దగ్గర నుంచి తీసుకో, వాళ్ళందరికీ ఈ పిచ్చి నమ్మకాలు తెలియకనా? శనివారం పోతే తరించిపోతాం, గురువారం పోతే తరించిపోతాం, ఈ వాళ్ళకి తెలియకనా? ప్రశ్నే లేదు. Take it for granted. ఈరోజు చెప్తున్నాను, తరించే ప్రశ్నే లేదు. జ్ఞానాత్ మోక్ష ఇది. ఈ విశ్వాసాల వల్ల తరించేటట్లయితే అన్ని మతాలు బోధించేది విశ్వాసమే సార్. అది నా భయం. ఇటీవల కాలంలో ఈ పిచ్చి భక్తి, ఈ పిచ్చి దేవాలయాలు, వీటిని నిర్మాణాలు చేయడాలు, ఉద్ధరింపబడతాం అనుకోవడాలు, హిందువులంతా హిందూ ధర్మానికి దూరం అయిపోతున్నారని బాధపడుతున్నాను, ఇంకేం లేదు. No, really I'm telling, హిందువు ఇంత పవిత్రమైనటువంటి సంస్కృతిలో పుట్టినటువంటి వాడు, ఋషులు మన గోత్రాలంతా అది, అయ్యా నీ గోత్రం ఏంటి, నాది మార్కండేయ గోత్రం అండి, నాది భరద్వాజ గోత్రం అండి, ఎంత ఋషుల గోత్రాలు, వాళ్ళ బ్లడ్ మనలో ప్రవహిస్తూ ఉంది, వాళ్ళు పీల్చినటువంటి గాలిని మనం పీలుస్తూ ఉన్నాం, చివరికి మూఢ విశ్వాసాల్లో కొట్టుకుపోతూ ఉన్నాం. నాకు తెలుసు. అందుకని నేను ఆలయాలకు వెళ్ళను, వాటిని ప్రారంభించమంటే ప్రారంభించను, వాటిని విజిట్ చేయను, నాకు తెలుసు. ఆ మాత్రం మేము కూడా ఉన్నాం ఆ స్థాయిలో అనుకుంటున్నాను నేను. యథార్థం చెప్తున్నా, యథార్థం చెప్తున్నా. కనుక మనం ఎట్లా తరించాలి అనేది ప్రధానంగా ఉండాలే కానీ మూఢ విశ్వాసాల మధ్య కొట్టుకుపోయేందుకు అవకాశమే లేదు. గనుక జ్ఞానం కలిగినప్పుడే నీకు సర్వత్రా భగవంతుడు కనపడతాడు, లేకపోతే ఆయన ఉద్ధరిస్తాడు. నా పిల్లవాడికి పెళ్ళి అయింది, ఏంది ఇది? ఏంటే మీ ఉద్దేశం? ఇప్పుడు మాకేం పెళ్లి చేసుకోవడం చేతకాక వచ్చామని మీ ఉద్దేశం ఏంటి అసలు? నా పిల్లవాడికి పెళ్ళి, దానికి వేదాంతానికి ఏం సంబంధం? ఒకడు కాకపోతే నాలుగు చోట్ల చూడు చెయ్యి, వాడు ఎక్కువ అడుగుతున్నాడు కట్నం, ఇంకోటన్నా ముంచి చెయ్యి. ఎవరిని అడుగుతావు? దానికి వేదాంతానికి ఏంటి అంటే ఇంత పెద్ద సిద్ధాంతాలని తీసుకెళ్ళి, అగ్ని కణాలు లాంటి విషయాల్ని తీసుకెళ్ళి పిచ్చి నమ్మకాల యొక్క దుప్పట్లో దూరుస్తారా దాన్ని? నాన్ సెన్స్, ఇంటాలరబుల్, ఇంటాలరబుల్ ఇది.
నువ్వు దేవుళ్ళు అనేవాళ్ళు వాళ్ళున్న రోజుల్లో ఎవరు గుర్తించరు వాళ్ళని, నీకు తెలియదేమ్మా విషయం. తర్వాత డబ్బు కోసం రాశారు చరిత్రలన్నీ. ఆ చరిత్రలో నువ్వు చదువుకునే చరిత్ర రాసిన వాడితో నేను మాట్లాడున్నాను గతంలో. పిచ్చి పనులు రా ఇవి చేయొద్దని చెప్పాను. శాస్త్రం అంతా ఎట్లొస్తా స్వామీజీ అని నాతో అన్నాడు. వాడి పేరు ఎందుకు మీకు చెప్తున్నా. శాస్త్రం అంతా ఎక్కడొస్తా స్వామీజీ, ఇవి చెప్తే జనంలో మార్పు వస్తుందంటే నాన్ సెన్స్. నీకే ఉపయోగపడదు, నువ్వు రాసింది ఇతరులకేం ఉపయోగపడుతుంది? నువ్వు మూఢ విశ్వాసాలు ఎత్తుకొని మోస్తున్నావు, ఇతరులు అట్లాగే మోస్తున్నారు. అతని జీవితం కూడా అట్లాగే అన్యాయం అయిపోయింది చివరికి. ఎందుకు చెప్తున్నానంటే జ్ఞానమే రక్షించేది మనిషిని. రామ రామ జయ రాజా రామ్, రామ రామ జయ సీతారాం. ఒక రంగంలోకి మనం వెళ్ళినప్పుడు దాంట్లో నిష్ణాతులు కావాలని వెళ్ళాలి. ఒక విషయంలోకి మనం తలదూర్చినప్పుడు జ్ఞానాన్ని పొందడం కోసంగా వెళ్ళాలి, లేకపోతే వదిలిపెట్టేయాలి. ఇంతే, రెండే. ఇప్పుడు దేవుడు లేకపోతే వచ్చే నష్టమేం లేదు. అందుకనే పురుషార్థ నిశ్చయం అంటాను. అసలు దేవుడు